Celebration. మేము జీవీ రాధామాధవ్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ అని మాట్లాడుతున్నాను. ఇక్కడ గత 4 సంవత్సరాల నుంచి మేము హోలీ పండుగని చాలా అద్భుతంగా జరుపుకుంటున్నాము. హోలీ పండుగ పిల్లలు పెద్దలు అందరూ కలిసి వేడుకగా ఉత్సాహంగా ఉల్లాసంగా కలిసి చేసుకునే అతి పెద్ద పండుగలలో ఒకటి. మా యొక్క కమ్యూనిటీలో గుజరాత్ నుంచి, ఢిల్లీ నుంచి, హర్యానా నుంచి తెలుగువారే కాకుండా సుమారుగా 150 మంది నార్త్ ఇండియన్స్ కూడా ఉంటున్నారు. అందరం కలిసి చాలా వేడుకగా అద్భుతంగా ఈ పండుగను జరుపుకుంటున్నాము. మీరు చూస్తున్నారు వెనక పక్కన పిల్లలు ఎంత ఉత్సాహంగా ఉన్నారో, లేడీస్ అందరూ ఎంత లార్జ్ నెంబర్లో పాల్గొని డ్యాన్స్ కార్యక్రమాలు అన్నీ చేసుకుంటున్నారు. మీ అందరికీ, చూసేవారందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు.
కలర్స్తో చేసుకోవటం ఒకటే కాదు, అందరూ అన్ని రకాల కుల మత జాతి వివక్ష లేకుండా అందరూ కలిసి ఒకటిగా ఈ అపార్ట్మెంట్స్లో మేమందరం ఒక ఫ్యామిలీ లాగా ఉంటూ ఈ హోలీ సెలబ్రేషన్స్ చేసుకుంటాం ఎవ్రీ ఇయర్. ఇలానే ప్రతి సంవత్సరం చేసుకోవాలని, అన్ని పండుగలు చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Hello, మా happy holi అండి అందరికీ. మేము జీఈ ఫ్యామిలీ నుంచి మాట్లాడుతున్నాను. మేము లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి మేము హోలీ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఓన్లీ vijayawadaలో హోలీ సెలబ్రేషన్స్ అంటే only GE family. So hip hip.